వాళ్ళకు కూడా కొండంత బలం వస్తుంది.
మీరే చెప్పండి అన్న, నేను చెప్తే ఇంది మా అన్న.
నేను చెప్తున్నాను, చూడండి చూడండి, నవ్వు చూడండి, ఎంత బాగా నవ్వుతున్నాడు.
ntr గారు ఇంత త్వరగా స్పందిస్తాడని ఎవరు అనుకోలేదు. ఎందుకంటే టీవీలలో న్యూస్ ఛానల్లో వచ్చినా కూడా చాలామంది హీరోలని స్పందించరు, ఎక్కడ స్పందించరు. ఓన్లీ మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం హీరోస్ మాత్రం ఏదైనా జరిగితే ఇప్పుడు బాగా వెంటనే రియాక్షన్ అవుతున్నారు. ఇంతకుముందు అయితే అసలు రియాక్షన్ అయ్యే వాళ్ళే కాదు, వీళ్ళు కూడా పెద్ద తోపులని చెప్పను నేను. ఇంతకుముందు అయితే కూడా ఏమైనా జరిగినా కూడా ఆ రియాక్షన్ అయ్యేది వాళ్ళు కాదు. ఇప్పుడైతే ఏదైనా వెంటనే వాళ్ళ అభిమానులకు కానీ, ఒకవేళ ఏదైనా ఎక్కడైనా ఏమైనా వర్షాలు వచ్చి వరదలు వచ్చి మన రాష్ట్రమనే కాదు, మన ఇండియాలో ఎక్కడైనా జరిగినా ఏది జరిగినా కూడా మన తెలుగు రాష్ట్రాల హీరోలు మాత్రం ముందుంటారు. ఇట్లా ఎప్పుడు ముందుంటే కూడా మన తెలుగు రాష్ట్రాల్లో హీరోస్ ముందుంటే, ఎందుకంటే ఇప్పుడిప్పుడే మనం ఇంటర్నేషనల్ బ్రాండ్గా ఎదుగుతున్నాం, సినీ సినీ ఫీల్డ్లో ఇంటర్నేషనల్ బ్రాండ్గా ఎదుగుతున్నాం కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఇట్లాంటివి ఏంటివైనా సరే చిన్నవైనా సరే మనము నెగ్లెక్ట్ చేయకోకుండా వెంటనే స్పందిస్తే, ఎందుకంటే స్పందిస్తేనే కదా, చిన్న విషయాలకి ఎక్కువ స్పందిస్తేనే హీరోస్ ఎప్పుడైనా కానీ వాళ్ళకి ఇతరుల వాళ్ళకి చూసేదానికి ఎంత గొప్పగా కనిపిస్తుందంటే అసలు నాకే ఆశ్చర్యం అనిపించింది ntr ఇంత త్వరగా స్పందించడం. ఎందుకంటే ntr అంటే ఇప్పుడు కాల్ షీట్లు ఫ్రీ లేవు ఎన్టీఆర్కి, ఫ్రీ లేకున్నా కూడా కాల్ షీట్లు ఫ్రీ లేకున్నా కూడా ఆయన వెంటనే స్పందించాడంటే ప్రతి ఒక్కరికి అసలు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎంతో బిజీగా ఉన్నాడు, బిజీ షెడ్యూల్ అయింది. ఒక పక్క devara షూటింగ్ కొద్దిగా పెండింగ్ ఉంది, అది చూసుకోవాలి, ఒక పక్క ఈవెంట్లు చూసుకోవాలి, ఒక పక్క ప్రమోషన్ చూసుకోవాలి. ఒబ్బో చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, ఇట్లా చాలా ఉన్నాయి అన్నవి. ఇప్పుడు ప్రమోషన్లో చాలా బిజీగా ఉన్నాడు. అయినా కానీ ఈ కౌశిక్ కోసం ఆయన మాత్రం కనీసం అంటే ఒక పది నిమిషాలు మాట్లాడినట్టు తెలుస్తుంది మనకి వీడియో కాల్లో. పది నిమిషాలు వీడియో కాల్లో ఇప్పుడు మాట్లాడుతున్నా అంటే ఇప్పుడు బిజీ షెడ్యూల్ ఎన్టీఆర్కి అంత బిజీ షెడ్యూల్, అన్నకి ఎంత బిజీగా ఉంటాడు ఇప్పుడు. సో కాబట్టి నేనేమంటున్నానంటే ఇట్లా ఏదైనా జరిగినప్పుడు ప్రతి ఒక్కరూ స్పందిస్తేనే హీరోస్ వాళ్ళ అభిమానులు కూడా ఎంత ఆనందంగా ఉంటారు. ఇంకా కొంతమంది అభిమానులంగా మనము ఎన్టీఆర్కి అభిమానంగా ఉన్నాము, గర్వపడతాము అనేటట్లుగా ఉంటుంది. ఎన్టీఆర్కి పాలాభిషేకం చేశాము, ఎన్టీఆర్కి వంద టెంకాయలు కొట్టాము, ఎన్టీఆర్కి రెండు వందల టెంకాయలు కొట్టాము. ntr ఆశించేది అది కాదు, రెండు వందల టెంకాయలు, మూడు వందల టెంకాయలు, నాలుగు వందల టెంకాయలు కొట్టినారనేది కాదు ntr ఆశించేది. గుర్తుపెట్టుకుని ఎప్పుడైనా.
Thank you. ఒక్కసారి ఒక్కసారి గట్టి కాస్తారు హుషారుగా. devara ఫ్యాన్స్ ఒకసారి గట్టి కాసు హుషారు కావాలి చూడు.